UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Ashit గారు, ఆశిత్ గారు,
డైరెక్టర్ గారు, డైరెక్టర్
విశ్వప్రసాద్ గారు, విశ్వ సార్, మీ బ్యానర్లో వరుసగా డిజాస్టర్లు వస్తున్నాయి. అది ఒక డైజెస్ట్ చేసుకోలేని విషయం. సో ఈ సినిమా చూస్తే స్టార్ హీరోలను కాకుండా కంటెంట్ నమ్ముకొని చేసిన సినిమా అనిపిస్తుంది. మీరేమంటారు సార్?
అంటే వరుస డిజాస్టర్ అన్నది మరి దాన్ని అంటే మీరు ఫైనాన్షియల్ డిజాస్టర్ అంటున్నారా లేకుంటే అంటే డెఫినెట్గా రీసెంట్గా ఒకటి వచ్చింది అన్ఎక్స్పెక్టెడే, కానీ అంతకుముందు మనమే బాగానే రన్ అయిందండి.
ఫైనాన్షియల్. ఓకే
సో దానికి ముందు ఒకటి వడకపుట్టి రామస్వామి అని రన్ అయింది, అది బాగానే రన్ అయింది. సో అంటే ఈ సినిమా డెఫినెట్గా ఇందాకే చెప్పినాను నేను, it will be landmark movie అని. సో యా, రాజా సాబ్ త్వరలో ఏప్రిల్లో వస్తుంది. సో బాకీ ఇప్పటిదాకా వచ్చిన లాసెస్ అనేది కవర్ చేస్తుంది. సో అది వేరే విషయం.
శ్రీ Vishnu గారు, శ్రీ
okay okay.
ఆశిత్ గారు, ఆశిత్ గారు.
విష్ణు గారు, ఇక్కడ శ్రీ విష్ణు గారు.